Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఉదయకాలమందు మాట్లాడుకున్నాము. మత్తయి సువార్తలో ఒక మాట ఉంది, ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువకు అప్పగించెను అనే మాట. కొరడాలతో కొట్టించి. అలాగే మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అనే మాట. నిన్న ఉదయం మాట్లాడాం, యేసుక్రీస్తు దెబ్బల ద్వారా స్వస్థత, యేసయ్య రక్తం ద్వారా రక్షణ అని. ఈ కొరడా దెబ్బల గురించి చాలా విషయాలు మాట్లాడాలి మనము. బైబిల్ గ్రంథంలో అపోస్తుడైన పౌలు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ఇరవై ఐదో వచనం వరకు అక్కడ ఒక లిస్ట్ ఇచ్చాడు. ఆ లిస్టులో ఏముంది అంటే ఒకటి తక్కువ నలభై దెబ్బలు అని ఉంది. ఇది విచిత్రమైన సంఖ్య. ముప్పై తొమ్మిది అని అనలేదు, లేదా నలభై దెబ్బలు అని కూడా అనలేదు. ఒకటి తక్కువ నలభై అని అన్నారు. ఏంటి అదేం లెక్క? ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టారు అని రాయాలి, లేదా నలభై దెబ్బలు కొట్టారు అని రాయాలి. అలా కాకుండా ఇలా కాకుండా ఒకటి తక్కువ నలభై అని అన్నారు. అపోస్తుడైన పౌలు తన నష్టాల జాబితాను రాస్తాడు అక్కడ ఈ కొరింథీ పత్రికలో. అనేకమైన పర్యాయములు చెరసాలలో ఉన్నాను, అపరిమితముగా దెబ్బలు తిన్నాను, అనేక మార్లు ప్రాణాపాయాలలో ఉన్నాను, యూదుల చేత ఐదు సార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాను, ముమ్మారు బెత్తాలతో కొట్టబడ్డాను, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాను, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రి పగలు సముద్రంలో గడిపాను అంటూ తన సేవలో ఎదురైన ఆ శ్రమానుభవము వివరిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు యూదుల చేత అని ప్రస్తావిస్తున్నాడు. ధర్మశాస్త్రంలో ఒకటి తక్కువ నలభై దెబ్బలు విషయం రాశారు. నేరస్తుడు, తప్పు చేసిన వ్యక్తి శిక్షకు పాత్రుడుగా కనబడ్డాడు అనుకోండి, న్యాయాధిపతి వారిని పరుని బట్టి వాని నేరముల కొలది దెబ్బలు కొట్టించవచ్చు పాత నిబంధన లెక్క ప్రకారంగా.
అంత అంతకు మించకూడదు, నలభై దెబ్బలకు మించకూడదు అని ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదో అధ్యాయము మూడో వచనంలో ఉంది. అంతకు మించకూడదు అనే మాట పరిశుద్ధాత్మ దేవుడు ఎంత జాగ్రత్తగా వ్రాసాడో మనం గమనించాలి. ఒకవేళ మించితే గనక గొప్ప ప్రమాదమే. ధర్మశాస్త్రము అనుమతించే కొరడా దెబ్బలు నలభై మాత్రమే. పాత నిబంధన ప్రకారంగా ఎవరైనా తప్పు చేశారనుకోండి, నలభై దెబ్బలు కొట్టవచ్చు అని ధర్మశాస్త్రం ఉంది. అందువల్ల యూదులు ఎవరైనా తప్పు చేసేవారిని కొట్టేటప్పుడు ముప్పై తొమ్మిది దెబ్బలు మాత్రమే కొట్టేవాళ్ళు. ఎందుకు నలభై వరకు కొడితే ఒకవేళ కౌంటింగ్లో గనక లెక్క తేడా వచ్చిందనుకోండి, నలభై ఒక్కటి గనక అయిందనుకోండి, ఈ కొట్టిన ఆయన దేవుడి సన్నిధిలో నేరస్తుడవుతాడు. అంటే కొట్టే విషయంలో కూడా యూదులు ఎంత భయభక్తులు కలిగిన వారో, అంటే ధర్మశాస్త్ర ప్రకారంగా ఎంత ఆ ఒక మాట కూడా మేరకుండా ఉండేవాళ్ళు. ఎందుకు వచ్చిన గొడవ? నలభై దెబ్బలు కొట్టొచ్చు కదా నేరస్తుని, ముప్పై తొమ్మిదే కొడదాం, ఒకవేళ ఎక్కువ తక్కువైనా ఇబ్బంది ఏం లేదు కదా. ఒకవేళ ఒక దెబ్బ ఎక్కువైంది అనుకోండి, మనం వీడిని కొట్టామేమో కానీ దేవుడు మనల్ని కొడతాడేమో అన్న భయం వారిలో ఉంటూ ఉండేది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దెబ్బలు తిన్నవారు చనిపోవచ్చు. ఇక్కడ పౌలు అంటాడు, పౌలు తిన్నది శ్రేష్టమైన రుచికరమైన భోజనం కాదు. మరి ఏం తిన్నాడు? కొరడా దెబ్బలు. యూదులు అంటున్నాడు, దెబ్బలు విధించింది ధర్మశాస్త్రం గనక యూదులు చే అంటున్నాడు. రోమా శాస్త్రం చాలా కట్టుదిట్టమైనది. యేసు ప్రభువాని సిలువేయించడానికి వాళ్ళు వాళ్ళు వేసిన ప్రణాళిక చాలా గట్టిది. నేరం చేసిన వారికి నలభై కొరడా దెబ్బలు శిక్షగా విధించే హక్కు వారికి ఉండేది. రోమా సైనికుడు నేరస్తుణ్ణి నలభై కొరడా దెబ్బలు ఖచ్చితంగా కొట్టొచ్చు. ఒకవేళ లెక్కకు మించి నలభై ఒకటి కొడితే రోమా సైనికుడికి ప్రతిదండాన్ని విధించబడుతుంది. ఆ కారణాన ముందుగా జాగ్రత్తగా రోమా సైనికుడు ఒకటి తక్కువగా నలభై కొట్టేవాడు, అనగా ముప్పై తొమ్మిది దెబ్బలు. ఈ ముప్పై తొమ్మిది అనే సంఖ్య దేవుడు ఒక సత్యాన్ని ఏర్పాటు చేశాడు. దేవుని కార్యాలు ఏవి కాకతీయాలు కాదు, జరిగినవి కావు, ఆకస్మికంగా సంభవాలు అసలే కావు. ప్రతి దానిలో కూడా దేవుని యొక్క సంకల్పం ఉంది. నేటి వైద్య నిపుణులు చా రోగాలన్నిటినీ కూడా, పెద్ద పెద్ద జబ్బులన్నింటినీ కూడా ముప్పై తొమ్మిది విభాగాలుగా చేశారు. వైద్య శాస్త్రంలో ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క వైద్యుడు ఉన్నాడు. దీని ద్వారా మనం నేర్చుకునే విషయం ఏంటంటే, ఈనాడు మన వైద్య నిపుణులు విభాగించిన ఈ ముప్పై తొమ్మిది రోగాల కొరకు యేసుక్రీస్తు ముందుగానే ఏనాడో గాయపరచబడ్డారు.
ఆయన ముప్పై తొమ్మిది గాయాలు పొందానన్న విషయం సువార్తికులు ఎక్కడా కూడా వ్రాయలేదు. కానీ రోమా ప్రభుత్వం తప్పకుండా యేసుక్రీస్తుకు నలభై దెబ్బలు విధించే ఉంటుంది, అందులో సంశయం అనేది లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ముప్పై తొమ్మిది దెబ్బలు కొట్టబడ్డారు. అందుకే పేతురు ఏమన్నాడు? ఆయన పొందిన గాయముల ద్వారా, అంటే వాళ్ళు కొట్టిన కొరడా దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగుచున్నది అని అన్నాడు. అంటే ఇప్పుడు యేసయ్య ద్వారానే మీకు స్వస్థత. మీరు ఏ విధమైన రోగంతో ఉన్నప్పటికీ కూడా, ఏ విధమైన వ్యాధితో ఉన్నప్పటికీ కూడా, ఇప్పుడు ఏ వ్యాధి అయినా ఏ రోగమైనా ఒకే హాస్పిటల్లో చూస్తారనుకోండి, ఏమంటారు దాన్ని? సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని ఈరోజు పిలుస్తున్నారు కదా. అంటే అన్ని వైద్యాలు అక్కడే, అన్ని వైద్యాలు, కన్ను, ముక్కు, చెవి, ఇంకేదైనా అక్కడే చూస్తారు. అలాగే యేసయ్య ఒక సూపర్ స్పెషాలిటీ, అనగా ఏ రోగాన్నైనా ఆయన దగ్గరికి వస్తే బాగు చేయగలిగిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది చిన్నదైనా పెద్దదైనా కానీ ఆ మరి ఆయన బాగు చేయగలిగిన వాడు. ఆ రోజుల్లో హాస్పిటల్స్ లేవు కదా. బైబిల్లో ఉంటది, ఆ మత్తయి సువార్త పదో అధ్యాయం ఒకటి వచనం, ప్రతి విధమైన రోగము అంటారు. అంటే ప్రతి విధమైన రోగాన్ని ఆయన బాగు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. అందుకే ఈ మధ్య ఆ వన్ నాట్ ఎయిట్ అని పెట్టారు. అది మత్తయి సువార్త పదో అధ్యాయము ఎనిమిదో వచనంలో అక్కడ ప్రతి రోగమును ఆయన బాగు చేయను అనే మాట ఉంటుంది. మత్తయి సువార్త పదో అధ్యాయము ఎనిమిదో వచనము. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అందరినీ బాగు చేసెను అని మత్తయి సువా అపోస్తుల కార్యం పదో అధ్యాయము నాలుగో వచనం, దాన్నే వన్ నాట్ ఫోర్ అని అన్నారు. కానీ ఈ రోజయ్యా యేసయ్యా నిన్ను స్వస్థపరచగలిగిన వాడు. ఆయన నీ కోసం గాయపరచబడ్డాడు, కొరడా దెబ్బలు తిన్నాడు. కనుక నీకు వ్యాధి, బాధ, రోగమైతే ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు పొందిన గాయముల ద్వారా మాకు స్వస్థత కలుగుతుంది కనుక నన్ను స్వస్థపరచమని విశ్వాసంగా ప్రార్థిస్తే ఆ మీ విశ్వాస సహితమైన ప్రార్థన మిమ్మల్ని స్వస్థపరచగలదు. ఆయన రక్తమేమో నీ పాపాలను కడిగి శుద్ధునిగా చేసి పరలోక రాజ్యానికి తీసుకొని వెళుతుంది. కనుక ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయ కాలమును బట్టి మీ వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు తినిన ఆ కొరడా దెబ్బలు మాకు స్వస్థతనివ్వడానికి ప్రభువా, మరి మీరు పొందిన గాయాలు మమ్మల్ని బాగు చేయడానికి, ప్రతి విధమైన రోగమును మీరు బాగు చేయగలిగిన వారు. మీరు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాంటి వాళ్ళు. అక్కడ అన్ని రోగాలు ఎలా బాగు చేస్తారో మీ దగ్గర అన్ని రోగాలు ఇది జరగదు అని అనడానికి లేదు.
ఏదైనా బాగు చేయగలిగిన దేవుడివి, ఏదైనా స్వస్థత ఇవ్వగలిగిన దేవుడివి. మాకు అసాధ్యాలు ఉంటాయి, మీకు అసాధ్యమైంది ఏది లేదు నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం ముందు ప్రార్థనలో ఏకీభిస్తున్న వారు ఎవరు ఏ విధమైన రోగముతో ఉన్నా, అది మానసికమైన బలహీనత అయినా, శరీర సంబంధమైన బలహీనత అయినప్పటికీ, కుటుంబ సమస్య అయినప్పటికీ మీ నామములో విడుదల కలదు, మీ నామములో జయము కలదు. ఇప్పుడే వారి కుటుంబాలలో జయమును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు చేసుకుంటున్నారు బిడ్డలు, అలాగే రక్షణ పొందిన రోజులు, ఈ లోకములో నుండి బయటకు వచ్చిన రోజు, రక్షణ పొందిన రోజు జ్ఞాపకం చేసుకుంటున్నారు. వారందరికీ మంచి ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి నాయనా మీ ఆశీర్వాదంతో నింపి, ఈరోజు రాస్తున్న టెన్త్ క్లాస్ వారి ఎగ్జామ్ కూడా మీరు తోడుగా ఉండి మీరు ఆ పేపర్స్ దిద్ది బిడ్డలకు మంచి మార్కులు వచ్చేలాగా చూడండి. మీకు స్తోత్రం. రేపు ఆదివారం మార్నింగ్ ఆరాధన ప్రభువా దీవెనకరముగా ఆశీర్వాదకరంగా జరిగించి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలముందు మీ అందరికీ కూడా.